Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం నిర్మల్ నుంచి ఒంగోలు వెళ్ళే service number 8121 TSRTC Lahari AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ నిర్మల్ డిపోకి చెందిన లహరి ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటల 15 నిమిషాలకు నిర్మల్ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు నిర్మల్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆర్మూరు, మేట్పల్లి, కోరుట్ల, జగిత్యాల, కరీంనగర్, హన్మకొండ, వరంగల్, ఖమ్మం, కోదాడ, విజయవాడ, గుంటూరు, చిలకలూరిపేట మీదుగా ఒంగోలుకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఆర్మూరుకు సాయంకాలం 6 గంటల 25 నిమిషాలకు, మేట్పల్లికి రాత్రి 7 గంటలకు, కోరుట్లకు రాత్రి 7 గంటల 25 నిమిషాలకు, జగిత్యాలకు రాత్రి 7 గంటల 50 నిమిషాలకు, కరీంనగర్కు రాత్రి 9 గంటల 15 నిమిషాలకు, హనుమకొండకు రాత్రి 10 గంటల 55 నిమిషాలకు, వరంగల్కు రాత్రి 11 గంటల 10 నిమిషాలకు, ఖమ్మంకు అర్ధరాత్రి 1 గంట 45 నిమిషాలకు, కోదాడకు అర్ధరాత్రి 2 గంటల 45 నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, గుంటూరుకు తెల్లవారుజామున 5 గంటల 40 నిమిషాలకు, చిలకలూరుపేటకు ఉదయం 6 గంటలకు, ఒంగోలుకు ఉదయం 7 గంటల 40 నిమిషాలకైతే చేరుకుంటుంది. నిర్మల్ నుంచి ఒంగోలుకు సుమారుగా 648 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నిర్మల్ నుంచి ఒంగోలుకు టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 10 నిమిషాలు. నిర్మల్ నుంచి ఒంగోలుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి స్లీపర్ అయితే 2100 రూపాయలు అయితే అవుతుంది. అలాగే సీటర్ అయితే 1600 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం ఒంగోలు నుంచి నిర్మల్ వెళ్ళే service number 8122 TSRTC Lahari AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాలకు ఒంగోలు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటలకు ఒంగోలు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ గుంటూరుకు సాయంకాలం 5 గంటల 45 నిమిషాలకు, విజయవాడకు సాయంకాలం 6 గంటల 45 నిమిషాలకు, కోదాడకు రాత్రి 9 గంటలకు, ఖమ్మంకు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు, వరంగల్కు అర్ధరాత్రి 12 గంటల 40 నిమిషాలకు, హనుమకొండకు అర్ధరాత్రి 1 గంటకు, కరీంనగర్కు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, కోరుట్లకు తెల్లవారుజామున 4 గంటలకు, ఆర్మూర్కు తెల్లవారుజామున 4 గంటల 50 నిమిషాలకు, నిర్మల్కు తెల్లవారుజామున 5 గంటల 40 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఒంగోలు నుంచి నిర్మల్కు టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 40 నిమిషాలు. Please like and subscribe my YouTube channel. Thank you.